హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాశివరాత్రి రోజున మీకు అందరికీ శుభాకాంక్షలు. లక్ష్మీ గణపతి షాప్కి వచ్చాము. లోపల ఏమేమి వన్ గ్రామ్ జ్యువెలరీ ఉందో, మోడల్స్ ఏముంటాయో లోపలికి వెళ్ళి మేడం గారితో మాట్లాడతాం, సరేనా? ఆ, అంజలి గారు ఎలా ఉంటారు?
రండి, బాగున్నారా అండి?
బాగున్నారా?
మా షాప్ చిన్నమ్మ నా కాడికి
ఆ, ఆ, మీ షాప్లో అన్ని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అన్ని ఐటమ్స్ బాగున్నాయి అంటున్నారు. ఆ, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూద్దామా ఒకసారి?
ఒకసారి మీకు చూపిస్తాను మా కలెక్షన్స్ ఏమున్నాయో.
ఆ, రండి. ఉమ్.
ఇదిగోండి మా షాప్లో ఉన్న మోడల్స్ ఒక్కొక్కటి మీకు కలెక్షన్ ఎలా ఉందో ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేపటికి టెంపుల్ జ్యువెలరీ అండి. ఇది మ్యాట్ ఫినిషింగ్ అంటారు, ప్లస్ టెంపుల్ జ్యువెలరీ అంటారు దీన్ని. ఇది ఒక జ్యువెలరీ సెట్ అండి. దీనికి వచ్చేపటికి ఇయర్ రింగ్స్ వచ్చేపటికి ఏమో ఇదిగోండి, ఇవి ఇయర్ రింగ్స్. ఇది మాటి పాపడి బిల్ల కూడా దీనికి సెట్కి వస్తుంది. ఇది ఒక సెట్ అండి,
ఉమ్.
ఇది ఒక మోడల్.
చాలా బాగుంది. చాలా మంది అంటుంటారు అంజలి షాప్లో ఐటమ్స్ బాగుంటాయి అని అంటుంటారు. క్వాలిటీ కూడా ఆ, ప్రతి ఒక్కరు కస్టమర్ బాగా చెప్తుంటారు మీకు.
ఈ ఐటమ్ ఇదేమో రైస్ ముత్యాలు, ఇదే మ్యాట్ ఫినిషింగ్. ఇందులోనేమో కుందన్స్, రూబీ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి.
ఉమ్, ఉమ్.
ఈ జ్యువెలరీ సెట్ వచ్చేపటికి ఇప్పుడు కాస్ట్ ఇది వచ్చేపటికి బయట వచ్చేప్పుడు సిక్స్ థౌసండ్ దాకా ఉంటుంది, మా దగ్గరకు వచ్చేప్పటికి త్రీ ఫైవ్ ఉంటుందండి ఈ జ్యువెలరీ.
ఎంత పడుతుంది కాస్ట్? అవునా, ఇంత తక్కువగానా?
ఇక్కడ కష్టం మామూలుగా ఏంటంటే అసలు కాడ నుంచి కోయంబత్తూరు నుంచి జ్యువెలరీ నేను ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేస్తాను, అందువల్ల ఈ రీజన్ ఈ రీజన్గా ఈ రేట్ తీయగలుగుతున్నాము.
ఉమ్, అవును. ఉమ్,
ఇది దాంట్లోనే అది వచ్చేప్పటికి గ్రీన్ ప్యాటర్న్, ఇది వచ్చేపటికేమో రైస్ ముత్యాలు చోకర్ టైప్ ఐటమ్.
ఉమ్.
ఇది ఒక్కసారి చూడండి, ఇది కూడా బాగుంటుంది. ఇది వచ్చేపటికేమో చోకరము, దీంట్లో వచ్చేపటికేమో ఇది వచ్చేపటికేమో హారం,
అవును, బాగుంది.
ఇవేమో ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది కూడా అక్కడే కోయంబత్తూరు నుంచి ఐటము. ఈ జ్యువెలరీ
క్వాలిటీ చాలా బాగుంటది అని అంటున్నారు చాలా మంది కస్టమర్లు.
అవును.
ఇక్కడ ఎ- ఎక్కడో కాదండి, ఇది మన ఫిరంగిపురంలోని అంజలి గారి షాపింగ్ మాల్. మీకు తెలియదంటే ఎవరు ఉండదు. ప్రతి ఒక్కరు అంజలి దగ్గర ఐటమ్స్ చాలా మంది తీసుకుంటున్నారు, బాగుంది అంటున్నారు. మంచి మంచి డిజైన్స్ ఉండయి, మీరు తప్పకుండా రావాలి, తీసుకోవాలి.
ఇది అష్టలక్ష్మిలో నక్షి ఐటమ్ అండి. అన్కట్స్, రూబీస్ వస్తాయి వీటిల్లో. దీంట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవి చోకర్, ఇది కూడా. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి బీట్స్ ఐటమ్ వస్తుంది. ఇది ఒక మోడల్ నుంచి మేడం గారు మేడం గారు వేసింది కూడా నక్షి ఐటమ్ అండి.
ఇది కూడా లక్ష్మీదేవి చోకరు. ఇప్పుడు కొత్తగా వస్తుందండి ఈ ప్యాటర్న్ వచ్చేపటికి కంఠహారం ఇది. ఇది వచ్చేపటికేమో హారం అష్టలక్ష్మి నక్షి అన్కట్స్ మ్యాట్ ఫినిషింగ్ అండి. ప్లస్ మోనాలిసా బీడ్స్ రైస్ ముత్యాలు తో మ్యా మోడల్స్ సూపర్ ఉందండి. ఇదే ప్యాటర్న్ వచ్చేపటికి లక్ష్మి వడ్రాణం కూడా వచ్చేపటికి నక్షి వస్తుందండి. పికాక్ డిజైన్స్ రైస్ ముత్యాలు వస్తున్నాయండి ఇట్లా మేడం. సేమ్ దీనికి బ్యాంగిల్స్ కూడా ఆల్టరేషన్గా ఇట్లా వేసుకోవచ్చండి, మన ఇష్టం మన ఇష్టం వచ్చినట్టు మోడల్.
నాకైతే బాగా పిచ్చగా నచ్చేసింది. నేను తీసేసుకోవాలి తీసేసుకుంటాను. చాలా బాగుందండి ఇది క్వాలిటీ కానీ.
ఇవన్నీ మేము కోయంబత్తూరు నుంచి తెప్పిస్తామండి.
ఆ, చాలా బాగుంది మోడల్.
మేము ఓన్గా డిజైన్ చేయించుకొని కోయంబత్తూరులోను మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి డైరెక్ట్గా తయారీ కార్డ్ నుంచి ఈ మోడల్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని నేను తెప్పిస్తానండి.
ఉమ్, ఉమ్,
అందువల్ల ఇక్కడ రీజన్గా ఇవ్వగలుగుతున్నాను నేను ఈ రేట్కి. ఓన్లీ ఈ సెట్ వచ్చేప్పటికి ఫోర్ ఫైవ్ పడిద్దండి మాకు. మేడం గారు, చిత్తమ్మ గారు, ఇదిగోండి ఈ మోడల్ మీకు చాలా బాగుందండి.
ఉమ్,
ఇది ఇది లక్ష్మీదేవులు ఇందాక వేసుకున్న జ్యువెలరీ వేరు, ఇది వన్ గ్రామ్ జ్యువెలరీ.
ఉమ్,
ఇందాక ఒకటి వచ్చేప్పటికి మ్యాట్ ఫినిషింగ్. ఇది మొత్తం అష్టలక్ష్మిలోనే లక్ష్మీదేవి వచ్చింది, ప్లస్ నక్షి వస్తుంది. ఇది ఇది వన్ గ్రామ్ గోల్డ్.
ఉమ్.
ఇది కొంచెం ఏజ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఉన్న ఏజ్ వాళ్ళు పిల్లల మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వేసుకోవచ్చు. ఈ టైప్ ప్యాటర్న్ ఒక డిజైన్ అండి.
సింపుల్గా బాగుంటుంది. ఉమ్, ఉమ్.
చాలా బాగుంది. ఇది గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా నైస్గా వస్తుంది. ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా బాగా మ్యాచింగ్ బాగుంది.
నైస్గా ఉంది. ఉమ్, అవును.
దీంట్లో పికాక్ డిజైన్ వచ్చేసేసింది.
ఉమ్. చాలా బాగుంది సింపుల్గా.
ఇది రీజన్ అండి. ఇది వచ్చేప్పటికి టూ ఫైవ్ రెండు వేల ఐదు వందలు పడిద్దండి ఈ సెట్ వచ్చేపటికి కూడా.
ఉహుం. అవునా? ఉమ్. క్వాలిటీ కూడా బాగుందండి అసలుకి.
మేము one year one and half year warranty one and half year warranty ఇస్తాం.
um.
వీటికి ఏమైనా కలర్ పోయినా కూడా మేమే మాదే రెస్పాన్స్, మేమే కోటింగ్ చేయించుకొచ్చి మనీ తీసుకోకుండా మళ్ళీ వాళ్ళకి సెట్ ఇస్తాం, మీకు సెట్ ఇస్తాం మేము.
ఉమ్. ఫ్రీగా. ఉమ్. ఉమ్.
మాదే one and half year response card రాసిస్తాం. ఇది
ఉహుం. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ చూసేద్దాము. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా మనకి అనేక రకాలు మోడల్స్ ఉండేవి అవైలబుల్గా ఉంది. ఒకసారి ఈ డిజైన్ చూసేద్దాం, సరేనా? లుక్కేద్దాం.
చాలా బాగుందండి కలెక్షన్. నాకు ఇంత ఓపిక్గా మీరు టైం తీసుకొని నాకు చూపించినందుకు మీకు thanks. నాకు బాగా నచ్చేసింది. నేను కూడా రెండు సెట్లు తీసుకెళ్ళిపోతాను. బాగుంది, అంత బాగుంది డిజైన్ అన్ని.
మీకు ఇంకా కావాలన్నా తెప్పిస్తాండి. కోయంబత్తూరు ప్లస్ మా దగ్గర వచ్చేప్పటికి చెన్నై నుంచి కూడా వస్తుంది ఐటమ్ జ్యువెలరీ. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా మీ ఛానల్లో ఎవరైనా అడిగినా కూడా మా మీకు పంపిస్తామండి. వాళ్ళకి అన్ని అవైలబుల్గా ఉంటాయి. పార్సిల్స్ పంపిస్తాం, కొరియర్ పంపిస్తాం, అన్ని పంపిస్తామండి జ్యువెలరీ.
చిన్న వస్తువులు పంపిస్తారా?
ఏదైనా వాళ్ళకి క్లై క్లయింట్స్కి ఏది నచ్చితే అది మేము పంపిస్తామండి జ్యువెలరీ. మీ ఛానల్స్లో మేము అన్ని జ్యువెలరీస్ ఫొటోస్ మీకు పంపిస్తాం. అవి మీరు మీ క్లయింట్స్ పెట్టుకుంటుంటే ఎవరు ఇష్టపడితే వాళ్ళకి మేము జ్యువెలరీ పంపిస్తాము. చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి ఈ వారంలో, అన్ని మోడల్స్ పెడతాం.
ఇంకా మీకు ఇంట్రెస్ట్గా ఈ ఛానల్ చూడాలనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఇంకోటి బ్యూటిషియన్ కూడా పైన కూడా ఉంది. నేను పే ఫేషియల్ ఒకటి చేయించుకుంటున్నాను. ఎలా చేస్తారనేది అంజలి ద్వారా మేడం గారు చేస్తారు నాకు స్వయంగా. అది కూడా చూసేద్దాం, సరేనా?
మాకు పార్లర్ కూడా ఉందండి. వన్ గ్రామ్ జ్యువెలరీ కాకుండా పైన వచ్చేప్పటికి బ్యూటీ పార్లర్ ఉంది, అంజలి బ్యూటీ పార్లర్ అని ఉంటుంది. ఫేషియల్ చేస్తాం. మేడం గారికి ఇప్పుడు మేము ఫేషియల్ చూపిస్తాము, అది చూడండి.